చక్కగా ఈ మూడు శ్లోకాలు ఇవాళ మళ్ళీ మనం చక్కగా రాగయుక్తంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణతశరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాసం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. ఈ మూడు శ్లోకాలు కూడా అమ్మవారు ఎటువంటి స్వరూపము అంటే చిట్ట చివరికి ఆ తండ్రి యొక్క, అంటే మనందరికీ తండ్రి ఎవరు అంటే జగతఃపితరవు వందే పార్వతీ పరమేశ్వరవు అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ పార్వతీదేవి పరమేశ్వరుడైనటువంటి తన భర్త యొక్క అహంకార స్వరూపిణిగా మనందరికీ కూడా దర్శనమిస్తూ, అహంకార స్వరూపిణిగా మనందరిలో ఉండేటువంటి అహంకారాది మమకారాలన్నింటినీ కూడా తాను తీసివేస్తూ, ఈ అరిషడ్వర్గ నాశనము వలన తన పాదాలను పట్టుకున్నటువంటి వారందరికీ కూడా శివజ్ఞానాన్ని చక్కగా అబ్బేటట్లు చేస్తూ, ఆ శివజ్ఞానముతో ప్రతివాడు కూడా కైవల్యము మోక్షం అనేటువంటి ఆనంద స్థితిని అనుభవింపగలిగేటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ తాదాత్మ్యతని కలిగిస్తూ ఉన్నది. అటువంటి తల్లికి మనసా శిరసా వచసా ఎన్నిసార్లు నమస్కరించుకున్నా, ఎన్నిసార్లు ఆ నామాన్ని స్మరించుకుంటూ ఉన్నా ఈ జన్మకి ఇంకా తృప్తి కలగలేదమ్మా. కనుక ఏ కైవల్యము మోక్షము అంటున్నావో ఆ రెండు కూడా ఆనందం అనేటువంటి స్థితికి పర్యాయ పదాలుగా కనుక నిలిచినట్లయితే ఈ ఆనంద స్థితిని నాకు ఇంకా ఇంకా జన్మల్లో అనుభవించాలనుంది కనుక నాకు శరీరము లేనటువంటి ఆనందం కాదు, శరీరముతో ఈ జగత్తులోకి వచ్చి నీ నామాన్ని గురువుల ద్వారా తెలుసుకుని ఆ నామాన్ని నిరంతరము స్మరించుకోగలిగేటువంటి అనుభూతి ప్రతి జన్మకే కావాలి. ఆ జన్మ పరంపర నిజంగా ఈ జగత్తు ఉన్నంతకాలము ఉండాలి. ఆ పరంపరతో పాటు జరిగేటువంటి నీ నామ వైభవ స్వరూపము నేను నిరంతరము అనుభవించాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కోరికని కనుక అమ్మవారికి తెలియజేసుకున్నట్లయితే నిజంగా ఇటువంటి కోరికలు, ఇవి కలగవలసినటువంటి కోరికలు. ఆ ఎటువంటి కోరికలు కలగకూడదు అంటే క్షణికానందాన్ని ఇవ్వవలసినటువంటివి, ఇవ్వగలిగినటువంటివి ఏవైతే ఉంటాయో వస్తువుల ద్వారా, మనుషుల ద్వారా, ఒక విషయం ద్వారా కలిగేటువంటి అనుభూతులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంతవరకే మనిషికి కొంతవరకే ఆనందాన్ని ఇస్తాయి. తల్లి అనబడేటువంటి నిత్య చైతన్య స్వరూపిణి వల్ల కనుక ఏదన్నా ఒక ఆనందం మన దాకా వచ్చింది, ఆనంద స్వరూపులుగా మనం మారేటట్లుగా చేసేటువంటి ఆనందాలు అటువంటి ఆనందాలు.